అమ్మ, కార్తీక మాసంలో చాలామంది చీకటితో వేకువజామునే లేచి చన్నీళ్ళ స్నానం చేసి తులసమ్మ దగ్గర దీపం పెడతారు. కానీ కరెక్ట్గా ఏ సమయంలో పెట్టాలి అనేది ఈరోజు మీరు చెప్పండి.
తప్పకుండా. దీనికి ప్రభాత కళ్యాణ సమయం అని ఒకటి ఉందిట, పొద్దున పెట్టే దీనికి. ప్రభాతం అంటే పొద్దున కదా, సూర్యోదయం. సూర్యోదయానికి గంటన్నర ముందర బెస్ట్ టైం ఎప్పుడైనా. అలాగే సంధ్యాకాలం, అలాగే సాయంత్రం కూడా సూర్యోదయానికి సూర్యాస్తమానికి గంటన్నర ముందర, గంటన్నర తర్వాత.
ఇంకొంచెం వివరంగా టైం చెప్పండి.
వివరంగా అంటే టైం అంటే ఇప్పుడు నీకు నీ సిటీలో 5:50కి ఈ కాలం నీకు సూర్యాస్తమం ఎవ్రీడే క్యాలెండర్లో ఇస్తారు. సూర్యోదయం టైం ఏంటి పంచాంగంలో కానీ క్యాలెండర్లో కానీ, సూర్యాస్తమయ సమయం ఏంటి 5:50కి అనుకుందాం. గంట 2 గంటల ముందంటే ఎప్పుడు? పొద్దున 5:50కి గంట ముందు, 4:50 నుంచి 6:50 వరకు
4:50. ఈ మధ్యలో ఎప్పుడైనా.
ప్రభాత కళ్యాణ సమయం అది. అలాగే సూర్యాస్తమం సపోజ్ 6ంటికి అనుకుందాం,
5ంటికి.
5 నుంచి 7 వరకు.
ఓకే, కరెక్ట్ టైం.
ఇది ఈ టైము కరెక్ట్ టైం. ఎందుకంటే పీక్లో 2 సంధ్యా సమయాల్లో ఆ సన్సెట్ అయ్యే టైంకి మనం ఇక్కడ మనకి ప్రత్యక్ష దైవం ఇంకా సన్సెట్ అయిపోయి ఆ రోజుకు విరమిస్తున్నారు కాబట్టి దీపం ద్వారా ఆయన వెలుగుని అందులో పెట్టారు, ఆయన శక్తిని దీపంలో పెట్టారు. సో మనం ఆ దీపాన్ని వెలిగించి ప్రత్యక్షంగా సూర్యుడిని చంద్రుడిని మనం ఇక్కడ దర్శించగలుగుతున్నాం వెలుగుని. అందుకని ఆ టైంలో పెట్టుకోవాలి సంధ్యా సమయంలో. అందుకేగా సంధ్యాలు త్రికాల సంధ్యలో గాయత్రి చేయడం అన్నీ కూడా అందుకే. ఎందుకంటే ఒక టైం ఒక టైము ఇంటర్సెక్ట్ అయ్యి అవుతున్న టైంలో ఎప్పుడూ కూడా కొన్ని మ్యాగ్నెటిక్ అండ్ ఇలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి. అది వార్డ్ ఆఫ్ చేయడానికి మంత్రం అది.
సైంటిఫిక్గా కూడా.
చాలా అవి చెప్పరు, ఎవరికి అర్థం కాదని. లోతుల్లోకి వెళ్ళి తెలుసుకుంటున్నప్పుడు మనకి తెలుస్తూ ఉంటుంది. ఎప్పుడు అర్థం అవ్వాలో ఎప్పుడు ఎంత అర్థం అవ్వాలో అంతే తెలుసుకోవాలి, ఎక్కువ తెలుసుకోకూడదు.
రైట్.
సో ఈ టైంలో చేసి తులసి దగ్గర మనం దీపారాధన చేసుకుని ఆచ్ఛాదన పైన ఏమైనా ఉండి కొంచెం కొంచెం సేపు ఉండేటట్టు పసుపు కుంకుమ తులసికి ఇచ్చి ఓ పూలతో ఏదైనా పూజ చేసి తులసి అష్టోత్తరం కంపల్సరీగా రోజు పొద్దున్న దీపం పెట్టుకుని చేసుకునేటప్పుడు తులసిదేవి అష్టోత్తరం ఉంటుంది.
గాజులు కూడా వేస్తారు.
అష్టోత్తరం చదువుకుని ఒక అరటిపండు ఏదో అక్కడ నివేదన చేసుకుని, సో అందులో ఫస్ట్ లేచి స్నానం చేశాక ప్రదక్షిణ చేసి నీళ్లు పోసి అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి పని. దేవుడి పూజ కూడా తర్వాతే. ఫస్ట్ లేచి స్నానం చేశాక ఫస్ట్ Tulasi కోట దగ్గరికి వెళ్ళి దాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి తులసి కోటని. దాని దగ్గర ఆకులు పడ్డం, పక్కనంతా ఇదవ్వడం, ఏదో రెట్టలు, ఈ మధ్య మనకి పావురాలు ఒకటి, దీంతో ప్రతిరోజు రెట్టలు ఈకలు అవన్నీ పడుంటాయి.
అవును.
అన్నీ శుభ్రం చేసుకుని చక్కగా తులసి కోట ఎప్పుడు లక్ష్మీ స్థానం, అది ఎప్పుడు చాలా పవిత్రంగా ఉండాలి. సో అక్కడ మనం దీపారాధన చేసే ముందరే ముందు నీళ్లతో శుభ్రంగా అక్కడంతా చేసి నీళ్లు ఇచ్చి తులసికి, అంటే చెట్టుకు నీళ్లు పోస్తాం కదా, ఫస్ట్ థింగ్ అది చేసుకుని వచ్చి పూజ సామాన్ అంతా అరేంజ్ చేసుకుని అప్పుడు వెళ్ళి తులసి దగ్గర పూజ చేసుకుని అగరబత్తి దీపం అన్నీ చేసి ప్రత్యక్ష సూర్యుడికి కూడా నీళ్ళు ఇస్తాం, ఎలా ఇస్తామో అలాగే తులసికి కూడా అక్కడ దీపం పెట్టి నీళ్లు ఫస్ట్ ఇచ్చి తర్వాత దీపం పూజ అవి చేసి అరటిపండు ఏదో నివేదన చేసి అప్పుడు వచ్చి దేవుడి పూజ చేసుకోవాలి.
అవును.
ఈ కార్తీక మాసం నెల రోజులు ఇలా 365 రోజుల కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే, కొంతమంది ప్రతిరోజు రకరకాల రీజన్స్కి పెద్ద పెద్ద ఫ్యామిలీలు ఉన్న వాళ్ళకు కూడా ఇప్పటిలాగా ఎవరైనా పెద్ద ఫ్యామిలీస్లో వాళ్ళు పెద్దవాళ్ళు అయిన వాళ్ళు ఎవరైనా పోయినా అది వరకు వెంటనే తెలిసేది. కమ్యూనికేషన్ తక్కువ ఉన్న రోజుల్లోనే వెంటనే లెటర్ రావడము, ఏదో ఒకటి వాళ్ళు వచ్చి చెప్పడం ఏదో ఒకటి అయ్యేవి.
అవును.
సో వీళ్ళకి 10 రోజులు 12 రోజులు వీళ్ళకి అశుభం కాబట్టి ముట్టుకోకూడదు, పూజలు చేయకూడదు, మైల అని ఉంటుంది.
అవును.
సో ఆ టైంలో వీళ్ళు దేవతార్చన చేయరు, దీపారాధన కూడా వెలిగించరు మామూలు వాళ్ళు.
అవును.
మిగతా వాళ్ళు అసలు మామూలుగానే దీపం వెలిగించరు కదా. రోజు చేసే శాస్త్రోక్తంగా చేసే వాళ్ళే ఇలా అంటూ ముట్టు ఇవన్నీ వచ్చినప్పుడు చేయనప్పుడు మరి మామూలు వాళ్ళు ఎప్పుడో పెడతారు దీపాలు, సంవత్సరంలో 4-5 సార్లు పెడతారేమో పండగ రోజుల్లో, మిగిలిన సార్లు అసలు వెలిగించరు. అలాంటి వాళ్ళకు కూడా మేలు చేయాలి అని అంటే కనీసం రోజుకు ఒక దీపం చప్పున సంవత్సరం మొత్తంది కలిపి పెట్టడానికి కార్తీక మాసంలో ఒక అవకాశం ఇచ్చారు. ఒక్కరోజైనా పెట్టండిరా బాబు అన్ని సంవత్సరం అంతా కలిపి అని. మధ్య మధ్యలో మిస్ అయి ఉంటాం, ఊళ్ళో ఉండం, ఒక నెల రోజులు ఎక్కడికో వెళ్ళాం, మన వాళ్ళు ఎవరో పోయారు, అలా ముగ్గురు పోయారు ఈ సంవత్సరంలో, 13 30 రోజులు నెల రోజులు పోయాయి, 10 రోజులు చప్పున 30 రోజులు అక్కడ పోయాయి, ఊళ్ళో లేకుండా ఒక నెల పోయింది, 2 నెలలు మనం దీపం పెట్టలేదు ఇంట్లో. ఏ రోజు ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు అసలు, ప్రతిరోజు దీపారాధన జరగాల్సిందే. చైతన్యం మనలో ఉండి మనం ఇలా సజీవంగా నడుస్తున్నానికి గుర్తుగా ఉన్నట్టు దేవుడి గదిలో ప్రతిరోజు దీపారాధన జరగాలి. అది లేకుండా ఉన్న రోజు అన్నం తినకూడదు. అంత నియమంగా ఉండేవాళ్ళు. గాంధీ గారి తల్లి కూడా సూర్యోదయం అయ్యి ఆవిడ చూస్తే కానీ అన్నం తినేది కాదు. గాంధీ గారికి సత్యం చెప్పడం ఆవిడ దగ్గర నుంచి వచ్చింది అలా ఆ లక్షణం. ఒకసారి ఆవిడ అన్నం తింటలేదు, కోయిల కూస్తే కానీ అన్నం తిందు, సూర్యుడిని చూస్తే కానీ అన్నం తిందు అని గొడవ పెడుతోందని కూసింది కూసిందని ఆయన కోయిల్లాగా కూసి తినమంటే ఆవిడొచ్చి నిజం తెలుసుకుని 4 చెంపదెబ్బలు చెప్పి, నాకు భోజనం చేసినందుకు చేయనందుకు కాదు బాధ, నా కొడుకు అబద్ధం చెప్పినందుకు నేను ఎక్కువ బాధపడుతున్నాను అంటే అప్పుడు తనకి జ్ఞానోదయం అయ్యి సత్యం చెప్పడం ఒక వ్రతంగా పెట్టుకున్నారు. అంటే ఆ అబ్బాయి క్యారెక్టర్ మోల్డింగ్లో వాళ్ళ మదర్ ఎంత క్రూషియల్ రోల్ ప్లే చేశారు చూడండి. అలాగా ఇలాగా సూర్యోదయం చూడకపోతే నేను అన్నం తిన్ను అనుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళందరూ కూడా మరి ఆ నెల రోజులు భోంచేశారే, మరి ఆ అపరాధాలన్నీ ఉండిపోయాయి కదా.
అప్పుడు 365 ఒత్తులు.
365 రోజులకి మనం సరిపడా కనీసం కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికో లేకపోతే సోమవారమో ఎప్పుడో అప్పుడు ఆ మాసంలో అది దీపాలకి ప్రత్యేకించిన మాసం కాబట్టి అప్పుడు 365 ఒత్తులు పెట్టి వెలిగిస్తారు. గుళ్ళో కానీ, నది దగ్గర కానీ, ఇంటి దగ్గర కానీ, Tulasi కోట దగ్గర కానీ ఎక్కడో చోట పెట్టి వెలిగించడం అనేది ఆనవాయితీగా వస్తుంది ప్రతి మనిషికి. కొంతమంది ఇంట్లో ఇద్దరుంటే 2 365లు పెట్టుకుంటారు. ఎవరి దీపారాధన వాళ్ళదేగా, అలా అది అంతరార్థం.
అది అంతరార్థం. రైట్. ధన్యవాదాలు.